సో మొత్తానికి ఈరోజు ఇదేంది మొత్తం బోట్లో ఉన్నాము. వాటర్ అయితే బుచ్చా భారతి ఉన్నారు.
చాలా బాగా ఎంజాయ్.
రోజు చాలా బాగుంది. నాకు ఇప్పుడే అబ్బా, we are coming. మొత్తానికి
వచ్చేసాము.
సో మొత్తానికి ఈరోజు
మా అమ్మ కళ్ళు చెప్పద్దమ్మా, నువ్వేందుకు ఎక్కావా?
ముందుగా వేసి పెట్టిందంట. నేను ముందే కూర్చుందామని నేను వేసుకున్నా. నేను
వాళ్ళక్క కనిపిస్తుంది ఇప్పుడు తెల్లగా.
అసలు ఈ రోడ్డు టైము ఇదంతా వా చూస్తే భయపడతారు జనాభా.
ఇక్కడ పోసుకొని ఏమన్నా ఉందా?
మొత్తానికి ఈరోజు అయితే మనం ఇక్కడ ఇదేంటి అంటే రాజమండ్రి
రాజమండ్రి Godavari pushkaralu, గోదావరి మాత.
ఇప్పుడే ట్రైన్ వెళ్తుంది. అమ్మ బాబోయ్, ఇప్పుడు మనమైతే అమ్మో లోతు ఎక్కువ ఉందా దిగు.
ఫోన్ వాళ్ళకి ఇచ్చి రెండు ఫోటోలు.
ఏం కాదు పోరా, మేము ఉన్నాం పోరా నాయన. ఏ లేదు, వాళ్ళు పోయింది అవతల కాదు నీకా. ఎందుగా మునిగి చలిపడుతుండే. అయ్యి ఒరే తలకాయ ముందర, తలకాయ ముందర, తలకాయ ముందర వాడు.
భాగ్యం మేలు కదా నీ కాడికి, భాగ్యం మేలు కదా నీ కాడికి.
సరే సరే, తలకాయ ముందలేదు నువ్వా? ఇప్పుడు మునిగింది.
జాగ్రత్త అక్క, జాగ్రత్త.
జాగ్రత్త.
ఉంటుంది డాడీ బాధలే.
ఏయ్ ఐదు మేలు నీ మీద
భాగ్యం మేలు నీ కాడికి.
లైట్గా ఉన్నాయి.
అటు బాబా కావానే నువ్వు, అటు బాబాకు లోతు ఉంటుంది.
ఏయ్ పోకట లోతుండ పోకు, చేపెట్టుకో ధైర్యంగా.
అటు పట్టుకో, అటు పట్టుకో.
బాగా వస్తుంది సార్. ఎక్కాలా? భుజాల మీద ఎక్కాలా? నేను ఇంకా వీళ్ళు అనుకున్నా, ఇంకా నేను వీళ్ళు అనుకున్నా, నేను వెనక నుంచి చూసి.
నువ్వు ఇంకా వీడియో వచ్చింది అనుకో, ఈ వీడియో కోసమే నీ భుజాలు ఎక్కింది లేకుంటే అది పట్టుకో, అది పట్టుకో.
ఇద్దమ్మా.
ముద్ద ముద్ద చేశారు వీళ్ళు మొత్తానికే. మొత్తానికైతే ఈరోజు Rajahmundry pushkaralu స్నానం అయిపోయింది. ఇది ఈరోజు ఇక్కడేమో ఇక్కడ స్నానాలు చేసేసాము. ఆ తర్వాత అక్కడ రిజిస్ట్రేషన్ చేసేసేసాను. ఇప్పుడు బస్ ఎక్కేసి ఇప్పుడు వెళ్దాం అనమాట. అసలు ప్లేస్కి ఈ బస్సు ఎక్కేసి ఇప్పుడు వెళ్ళాలి. అక్కడికి వెళ్తే
ఇంకా టైం చాలా టైం
ఫుడ్ ఐటమ్స్ లగేజ్ అవి ఇట్లా పెట్టుకోవచ్చు. ఇదంతా కూడా సిట్టింగే కూర్చోవడానికి దానికి.
నేను ఆడ తీయాల్సిన చాలా ఉంది.
అసలు
ఇది బాత్రూమ్ ఇదా
అది అది
ఇదా
ఇది ఇదిలా ఉందిలే. రాచల రామయ్య ఆదుకునే ప్రభువయ్య, అయోధ్య రామయ్య చేయూతనిచ్చేవాడయ్యా, సీతారామయ్య కోరికలు తీర్చేవాడు దండర. సో ఇప్పుడు మనమైతే ఇక్కడ ఉన్నామండి, గోదావరి నది బోట్లో ఉన్నాము. ఒక బోట్ అయితే ఆల్రెడీ వెళ్ళింది. ఇప్పుడు మనము వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతేను చాలా బాగుంది. అయితేను ఫస్ట్ టైం నేను ఇలా వెళ్ళడం, అయితే ఫస్ట్ టైం ఇలా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటి వాతావరణం అనేది.
నీలాంబరి
So ఇది ఈరోజు మన సిట్టింగ్. మొత్తానికైతే మన బోట్ ఇలా ఉంది. ఇంకా స్టార్ట్ అయితే అవ్వలేదు, ఇంకా టైం ఉందంట స్టార్ట్ అవ్వడానికి. ఈలోపు కొంచెం అట్లా చేద్దాం. Bye bye. Water అయితే బాగున్నాయి ఇక్కడంతా కూడాను. ఇక్కడ మనకు ఒక టిఫిన్ అరేంజ్మెంట్స్ అన్నీ వచ్చాయి. టిఫిన్ సెక్షను
పైన హాల్ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తారు. కింద హాల్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత వన్ వన్ పైకి వెళ్ళి కూర్చోండి. పైన కూర్చున్న
చూడు, కెమెరా సార్ చూడు. సో మొత్తానికి ఈరోజు మేమైతే బోట్ షికార్కి వచ్చాము. భద్రాచలం వెళ్తాం ఇది ఇట్లాగే. మీకు జర్నీ మొత్తం చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అని. మాకు తెలీదు, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇది మాకు. సో మేము కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, నేను ఎప్పుడు వెళ్ళలేదు. చాలా మంది వెళ్ళే ఉంటారు, మాక్సిమం మేమే లాస్ట్ వెళ్తున్నాం అనుకుంటా. కానీ ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు వెళ్తున్నాను అన్నమాట. Bye bye. భారతిని కూడా దిమాయి, భారతి పక్కనుండే అమ్మాయిని అడిగితే అది అట్టున్నారా ధైర్యం అంటే ఉండాలా ఎందుకా?
ఎందుకంటే ఆయన డౌట్ అయింది.
ఓకే, మన బోర్డు స్టార్ట్ అయింది చూడండి సార్.
నేర్జా దాంట్లో ఓపెన్ కెమెరా ఉంటుంది, దాన్ని ఆన్ చేసి
పాపికొండ విహారయాత్రకి మన బోర్డు అయితే స్టార్ట్ అయింది.
Open camera.
ప్రతి ఒక్కరు కూడా రెండు సమానం కూర్చోండి.
హాయ్ చెప్పమను అంకుల్ని, హాయ్ చెప్పమను అంకుల్ని, అంకుల్ని హాయ్ చెప్పమను. ఏ పద్మా, ఎర్ర పద్మ హాయ్ చెప్పు. చెప్పా. హాయ్ అండి, మేము ఇప్పుడే బోటు, మా బోటు ఇప్పుడే రన్ అయింది, టర్న్ అయింది మా బోట్ ఇప్పుడేను. సో మేము ఇప్పుడు ఇక్కడ నుంచి మేము భద్రాచలం వెళ్తున్నాము. ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయడము.
పోలవరం ప్రాజెక్టు స్టార్టింగ్ ఆడికి భద్రాచలం పోవడం చెప్పాలి. ఆడికి పోతున్నాం.
చెప్పు ఇప్పుడు చెప్పు.
ఇది పోల ఇది పోలవరం డ్యామ్ నుంచి భద్రాచలం పోతున్నాం మేము. పాపికొండ చూడడానికి పోతున్నాం.
గైడ్ అనమాట, ఈయనకి రెండు వేలు ఇస్తున్నాము రోజుకి. గైడ్ చెప్పడానికి ఇదంతాను సరిగ్గా చెప్పకపోతే అప్పుడు చెప్తాం, చెత్తకు బాధతం అందరం వేసి.
పాపికొండలు చూడడానికి టూర్ బోట్లో బోట్లో పోతున్నాం. అది పాపికొండలు అమ్మ. ఇక్కడ నుంచి మేము రాజమండ్రి స్టార్ట్ రాజమండ్రి స్టార్ట్ చేసుకొని రాజమండ్రి నుంచి పోలవ పోలవరం ప్రాజెక్ట్ చూసుకుంటూ మనాడు బయలుదేరుతున్నాం.
రాజమండ్రి నుంచి ఆ ఇంకాలే ఇంకాలే నేను కూర్చోపోను వెళ్ళి.
Hello mic hello. Okay sir, అలాగే ఈ రోజు మా బోర్డుకి వచ్చేసిన గెస్ట్ అందరూ కూడా మా బోర్డు తరఫున అందరికీ గుడ్ మార్నింగ్.
Gonduru village, Gonduru village. ఈ గొందూరు విలేజ్ కి మరొక పేరుంది. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ఎంత ఫేమస్, ఇక్కడ మా మాతృశ్రీ గండిపోచమ్మ తల్లి కూడా అంతే ఫేమస్. ఎందుకంటే ప్రతి ఆదివారం మంగళవారం ఎంతెంతో వేలాది మంది భక్తులు వచ్చి తమ తమ కోరిక తీర్చుకుంటూ ఉంటారు ఈ గండి పోచమ్మ తల్లి ఆలయంగా. ఇక్కడ దీన్ని పూర్వం గండి అని పిలుస్తుంటారు, ఇప్పుడు ఇంకా గండి అని పిలవడం జరుగుతుంది. Okay sir, thank you. అలాగే చూడండి, ఈ రోజు మనకి రైట్ సైడ్ లో కనిపించే ప్రాంతాలన్నీ కూడా తూర్పు గోదావరి జిల్లాగాను, లెఫ్ట్ సైడ్ లో కనిపించే ప్రాంతాలన్నీ కూడా పశ్చిమ గోదావరి జిల్లాగా పిలవడం జరుగుతుంది.
నువ్వు జరుగు, అది కింద పడుతుంది, జరుగు కూర్చో.
ఈ రెండు జిల్లాల మధ్య నడుమున ఎక్కడ గౌతమి గోదావరి పైన వెళ్ళడానికి సిక్స్టీ కిలోమీటర్స్, ఎక్కడ గౌతమి గోదావరి పైన మనం జర్నీ చేస్తాం కాబట్టి ఎంతెంతో క్షేమంగా వెళ్ళి అంతే క్షేమంగా తిరిగి రావాలని చెప్పి ఒక్కసారి గోదావరి హట్ అవ్వకూడదు. ఎందుకంటే ఆయన హట్ అయ్యారంటే
నివసిస్తుండేవారు. మనం చూస్తున్న బ్యాక్ సైడ్ అంతా కూడా విలేజ్ అయితే ఉండేది. కానీ ప్రెసెంట్ ఈ విలేజ్ అంతా కూడా గోదావరి. సో ఈ యొక్క ఇదే వాటర్ ని రైట్ కెనాల్, లెఫ్ట్ కెనాల్ అనే కెనాల్స్ ద్వారా రాయలసీమ వరకు అయితే అంటే వాటర్ లేక పంటలు పండకుండా ఎన్నో వేల ఎకరాలు బీడు భూములుగా మిగిలిపోయినాయి. అలాంటివి ఎన్నో వేల ఎకరాలు అయితే సాగులోకి రావడం జరుగుతుంది ఈ వాటర్ వల్ల. అలానే ఈ పోలవరం ప్రాజెక్ట్ యూస్ చేసుకుని ఈ బ్యాక్ వాటర్ అంతా యూస్ చేసుకుని ఒక పవర్ హౌస్ కూడా కట్టడం జరుగుతుంది. తొమ్మిది వందల మెగావాట్ల విద్యుత్ అనేది ఆ పోలవరం ప్రాజెక్ట్ నుంచి ఇక్కడ ఉన్న ట్రైబల్స్ తో కలిసి ఆయన ఒకే టైం కూడా దగ్గర ఆగి మనం ఎంతమంది వెళ్తున్నాం అనేది అక్కడ ఇన్ఫార్మ్.
మిమ్మల్ని జనాలు కోరుకుంటున్నారు.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది.
అమ్మా ఎందుకు పుడతావురా ఇంతకీ, ఎందుకు పుట్టినావు నువ్వు?
ఏమక్క ఏంది నీ ఆవేశం తట్టుకోలేకపోతున్నానక్క. ఏమక్క ఏంది నీ ఆవేశం తట్టుకో.
ఇచ్చు.
ఎదవా సన్నాసి దద్దమ్మ.
Hello, okay ma'am, entertainment start చేసుకుందాం అంటే ఒక్కసారి గట్టిగా క్లాస్ కూడా ఎంకరేజ్ చేయండి. ఒకసారి బ్యాక్ సైడ్ ఉన్నాం సార్, ఎవరికి నచ్చదు మీకు వద్దా ఎంటర్టైన్మెంట్ వద్దా? Hello hello hello
Ravindra గారు సార్ అటు తిరగండి ఒకసారి, చేతిలో తిరగండి. మేడం గారు మిమ్మల్ని చూసుకున్నారు కదా, అది తెలుసు, చాలా బాగా చూసుకున్నారు.
సార్ మీ పేరు? రవీంద్ర గారు. వెంకటేష్. గుంటూరు వెంకటేష్. ఎక్కడి నుంచి సార్? బెంగళూరు. బెంగళూరు. అరేంజ్ అయిన తర్వాత లవ్, పెళ్ళి అయిన తర్వాత తప్పదు నన్ను. ఇంకా మొన్న అడిగావు కదా, వద్దా? ఓకే సరే. మీకు మ్యారేజ్ అయినా అవుతుంది. Love marriage arrange marriage? Love marriage. ఒకసారి గట్టి క్లాస్ కమాన్. మేడం గారు ఫస్ట్ సార్ ప్రపోజ్ చేస్తారు, మీరు ప్రపోజ్ చేస్తారు?
ఎప్పుడు అబ్బాయిలే ఫస్ట్.
ఎప్పుడు మనమే ఇంకా అదే మళ్ళీ మన మాట కట్నమే తీసుకున్నారా లేదా? తీసుకుని ఉంటారు. నవ్వుతున్నా అంటే నాకు అర్థమైంది. మీ మామయ్య గారు ఎక్కడున్నారు? మా ఏం చేస్తున్నారు? ఓకే మేడం మీ పేరు? ఓకే మేడం గారు ఇంటికాడ మా సార్ సార్ మేడం గారు రెండు చేతులు పైకి లేపండి. మేడం గారు రెండు చేతులు పట్టుకోండి సార్. రెండు చేతులు పట్టుకొని పైకి లేపండి. దించేది సార్, మళ్ళీ పైకి లేపండి, దించేది. అంతే డాన్స్ అండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి మేడం, మార్నింగ్ లేచిన కానీ కూడా చాలా టెన్షన్ టెన్షన్ తిరుగుతుంటాం, అవునా కదా? అవునా కదా? వర్క్లో మేడం ట్రై చేసింది కాదు, ఆవిడ మెచ్చుకుంటే నేను పేషెంట్ మేడం. Thank you madam, thank you sir. వెళ్ళేటప్పుడు మేడం గారు గాజు. ఓకే మీరు మేడం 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 ఒకసారి ఒకసారి మీరే. Thank you madam. ఇది బంగారు గారు కాబట్టి ఇచ్చింది, కొత్తదండి ఇవిడ. మేడం ఒకసారి ప్లీజ్ మేడం. ఇది కదా నాకు తెలుసు నా దగ్గర లేదని. Love you love you madam ఇక్కడ ఉంచండి, లవ్ you madam ఇక్కడ ఉంచండి. ఉందా? పోతుంది. I love you బంగారు. Please come on sir. Two.
ఏటయిందే గోదారమ్మ, ఎందుకీ ఉలికి పాటు గగురు?
Thank you. మరి ఇంకా చాలా మంది ఉన్నారు.
ఉప్పొంగిలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి.
కొండ కనిపిస్తుందండి. ఆ కొండ కడే దాదాపు వన్ ఇయర్ బ్యాక్ మనం యాక్సిడెంట్ అయిన ప్లేస్ అండి. మన బోటుకి రైట్ సైడ్ కచ్చులూరు అనే విలేజ్ అండి. కచ్చులూరు కచ్చులూరు అనే విలేజ్ మన బోటుకి రైట్ సైడ్ అండి. ఓకే, కనిపించిందా అండి? అక్కడ మునిగింది వేరండి, నేను ఒక్కడే మునిగాను అక్కడ. ఇక్కడ బోర్డు మునిగిందండి. సార్ వీడియో తీస్తున్నారా? ఫోటో తీస్తున్నారా? ఓకే సార్, మీ పేరు? ఉందిరా, నెల్లూరు ఈవెంట్ ఉందిరా. నెల్లూరు ఇరవై రెండో తారీఖు నెల్లూరులో ఉంటారు మనందరం కలిసి ఎంజాయ్. ఓకే సార్, మీ పేరు? ఏం చేస్తుంటారు? ఓకే, ఏం చేస్తారు సార్? మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఏం చేస్తుంటారు జాబ్? రైల్వే. సార్ మా ఊరికి ఒకసారి టికెట్ బుక్ అవుతారు, ఒకసారి చూడండి సార్. చేస్తారంట సార్, thanks sir. మీ పేరు? మనరా ఈ స్మార్ట్ బాయ్. సార్ ఎక్కడి నుంచి వచ్చారు? ఏం చేస్తుంటారు? ఏం చేస్తున్నారు జాబ్? తిరుగుతూ ఉంటారు. బెదిరిపోద్ది ఇప్పుడు చూడండి, అసలు బెదిరిపోద్ది. ఇప్పుడు అందరూ వచ్చారు, మా షార్ట్ బాయ్ రాలేదండి ఇంకా. షార్ట్ బాయ్ కమా అసలు మీ
అంతా కూడా భలే అందంగా ఉంది కదా, చాలా బాగుంది. వాటరు, అలాగే ఆ కొండలు, కొండల మీద చెట్లు, ఈ లొకేషన్, వ్యూ అయితే అద్దరిపోయిందండి. లైఫ్లో ఒకసారైనా ఇలా ఎంజాయ్ చేయాలి. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మీ పిల్లలతో పాటు మీ ఫ్యామిలీతో పాటు లైఫ్లో ఒక్కసారైనా ఇలా ఎంజాయ్ చేయాలండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. మా వాళ్ళు అయితే పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేశారు. కొన్ని వీడియోలు తీయలేకపోయాము, కొన్ని అయితే ఇంకా చాలామంది చాలా బాగా ఎంజాయ్ చేశారు. మాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. ఈ కొండలైతే ఇక్కడే ఉండిపోవాలన్నంత ఆనందంగా ఉంది. ఈ కొండల మధ్యలో, ఈ వాటర్ మధ్యలో ఇలా కూర్చొని అలాగే మేము భోజనం చేయడము, టిఫిన్ చేయడము, ఇలా అయితే నిజంగా హ్యాపీగా ఉంది. సరదాగా డ్యాన్సులు చేసుకొని అందరినీ కూడా చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఎందుకు ఇలా ఖర్చుల గురించి అలా ఆలోచించకూడదు, ఎందుకంటే డబ్బులు ఖర్చు పెడతానే ఉంటాం ఎప్పుడైనా సరే. కానీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది చాలా తక్కువ టైంలోనే వస్తుంది. అలాంటి సందర్భమే ఇదన్నమాట. నిజంగా ఒక్కసారైనా మీరు ఇలా వెళ్ళి మీ పిల్లలతో మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి.
బుజ్జిగాడు బ్లాక్ ఎక్కడ అమ్ముతాడు. అంతా కాలేజీలో రత్నాలు తినిపించాం. నిజంగా సాగర్ ఎక్కడి నుంచి వచ్చారు? ఏం చేస్తున్నారు job? Bro Shyam Rajinikanth Rajinikanth okay, నువ్వు మావాడా? అరే చదువుకున్నారు ఏంటి రజనీకాంత్ గారు? సార్ మీరు సరే అయితే మొత్తం లోపలికి చూడు. రే చాలా పడితే ఒకసారి అండి.
Audio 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 మన వెనకాల ఉన్నాడు, మన వెనకాల. మీ ఆవిడ పోలీసు పోలీసులు ఉన్నారు. అవును సార్, ఒక్కసారి గిడి క్లాప్ చేయండి ప్లీజ్. మన టిప్స్ ఇస్తున్నాం అందరూ కూడా. సార్ ఇక్కడ నార్మల్ డ్రెస్ సార్, వాళ్ళు తగ్గించండి రా. చేతులు కడుక్కొని కింద హాల్లోకి వెళ్తే భోజనం పెడతారు, చేతులు కడుక్కోపోయినా పడతారు భోజనం. ఓకే ప్లీజ్, మీకు ఎవరికైనా మళ్ళీ కాంటాక్ట్ నెంబర్ ఎవరికైనా కావాలంటే వచ్చి అడగండి, మీకు ఇస్తాను. మా ఈవెంట్ కూడా మీకు చూపిస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే భోజనం తినండి. మీరు భద్రాచలం వెళ్ళారు కాబట్టి భద్రాచలం వెళ్ళేవారు అందరికీ కిందకి వెళ్ళిపోండి. ఇక్కడ ఉండిపోతారా? ఇక్కడ ఉండిపోతారా? వెళ్ళండి మరి, కిందకి వెళ్ళండి
Hello mic hello. Only Bhadrachalam వెళ్ళే వాళ్ళు మాత్రం కింద హాల్లోకి వెళ్ళండి వన్ బై వన్ గా. ఓన్లీ భద్రాచలం వెళ్ళే వాళ్ళు మాత్రం ఫాస్ట్ గా అంటే లంచ్ కంప్లీట్ చేసుకోండి.
గంట గంట తీసేస్తే మీ దగ్గర నుంచి వీడియో తీసుకుందాం అనుకున్నాను.
మీరు ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత వేరే బోట్ షిఫ్ట్ చేయడం జరుగుతుంది.
గంటలు గంటలు తీసేస్తే అదే ఇప్పుడు పంపిస్తారు నాకు.
ఎవరికి పంపించాలి? ఏ మీకు పంపించా, నేను యూట్యూబ్లో పెడతాను, మీరు యూట్యూబ్లో నుంచి తీసుకోండి.
అలాగంటారా?
Nellore Bhagi YouTube channel, Nellore Bhagi.
Nellore ఇంకా పంపించుకున్నాను అనుకున్నాను.
అయినా దీనికి వాట్సాప్ కూడా లేదు, ఇది జస్ట్ యూట్యూబ్ వరకే. దానికి రోజైతే ఫుల్ ఎంజాయ్ చేసాము, మామూలుగా ఎంజాయ్ చేయలేదు, వండర్ఫుల్గా అదిరిపోయేలాగా చేసాము ఈరోజు. మరే కరెక్టే. సో ఈరోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము, మామూలుగా లేదు. డ్యాన్స్లు మొత్తము హంగామా చేసాము. మా ఏరియాలో వాళ్ళైతే, మా ఇంట్లో వాళ్ళైతే మామూలుగా ఎంజాయ్ చేయలేదు అసలు. ఒక మెమరబుల్గా ఈరోజు మాకు ఉండిపోయింది అనమాట. మొత్తానికైతే మేము పాపికొండల్ని ఎంతవరకు చూసామనేది కూడా తెలియదు, కానీ డ్యాన్స్ మాత్రము ఫుల్గా చేసాము. సరే ఇప్పుడు లంచ్ టైం అయిపోయింది, పదండి లంచ్ లంచ్ చేద్దాం. ఎంజాయ్ చేస్తామండి.
పైన ఇంకెవరైనా భద్రాచలం వెళ్ళే వాళ్ళు ఉంటే కిందకు వచ్చి అంటే లంచ్ కంప్లీట్ చేసుకుని ఉండగా ఫాస్ట్ గా.
ఇంకొకటి ఓ గాడ్ my God,
అలాగే చూడండి sir, morning non veg order ఇచ్చిన వాళ్ళు కింద డ్రైవర్ క్యాబిన్ దగ్గరికి వస్తే మీకు అందచేయడం జరుగుతుంది. మార్నింగ్ నాన్ వెజ్ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు. అలాగే ఎవరికైనా సరే ఎక్స్ట్రా చికెన్ ఉంది సార్.
సార్. అలాగే శేఖర్ గారు ట్వంటీ వన్ మాకు మీరు ఒకసారి
ఉప్పొంగిలే గోదావరి ఊగిందిలే చేలువరి.
అందమైన గోదావరి, అంతకంటే అందమైన పరిసరాలు, చక్కటి చక్కటి లాంచి. ప్రతి ఒక్కరూ జీవితంలో వెళ్లాల్సిన ట్రిప్.
పోట్లోకి పోవాలంటారా?
మళ్ళా ఈ బోటుకి రావాలా?
ఇక్కడ ఏదో పేరంటాలమ్మ గుడి ఉందంట, అందుకని చెప్పి పేరంటాలమ్మ గుడికి వెళ్తున్నాము ఇప్పుడు. అక్కడ వీడియో తీనిస్తారో తీనిరో తెలీదు, తీనిస్తే తీయకూడదే అనుకుంటా మ్యాక్సిమం గుడిలో, కాబట్టి కొంచెం వరకే చూపిస్తాను అనమాట. ఇక్కడైతే వాతావరణం చాలా బాగుంది. ఇప్పుడు తిన్నాము, బోటు దిగి గుడికి వెళ్తున్నాము.
ఏం జరిగేదని నడుస్తుంది.
ఇక్కడైతే బొమ్మలు బాగున్నాయి, కానీ ఈ బొమ్మలు ఉన్నట్టే కొనాలి. అదే చాలా బాగున్నాయి, వెరీ నైస్, వండర్ఫుల్, సూపర్, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇది చూసారా, మొత్తం అంతా ఏదో పాములు పాములుగా అదొక టైపులో చెట్టు ఎట్టుందో చూసారా, ఏర్లు.
నేను నాకు రెండు తీసుకున్నా.
ఇదిగో గైడ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చెట్టు గురించి. సార్ ఏంటి సార్ చెప్పండి. చూసారా, నాకు ఇప్పుడే రాముడి రాముడిచ్చిన తమ్ముళ్ళు
కాదు, అది కొనుక్కోవడానికి
సో ఇప్పుడే నాకు మంచి తమ్ముళ్ళు దొరికారు, వాళ్ళు మళ్ళీ చూపిస్తా ఉండండి. ఇప్పుడే
ఫ్రెష్గా ఉంది.
బాగుంది చూడ్డానికి. ప్రస్తుతానికైతే కాళ్ళు కడుక్కొనేసి తర్వాత గుళ్ళోకి వెళ్దాం.
స్విచ్ ఆఫ్ చేయాలంట
అవునా బా, నీళ్ళైతే జిల్లంటున్నాయిరా బాబు. అక్కలందరూ కూడా అంటే దూరంగా జిల్లంటున్నాయి. అబ్బా
అండ్ మీకు ఇచ్చిన టైం కూడా అవుతుంది కదా, సో ప్రతి ఒక్కరు కూడా ఫాస్ట్గా రావాలి.
మొత్తానికైతే ఇప్పుడే అక్కడికి గుడికి
గోదావరి గ్రాండ్
పాపికొండలు స్టార్ట్ అయిపోయింది, వెళ్దాము. నిజంగా చాలా బాగుంది. మా పక్క బోట్ అది, మా పక్క
ఇంటికి రావాల్సిందిరా.
బాయ్ బాయ్. ఓయమ్మా అంతే అయితే నడిపేది ఎట్ట తెలియ తెలియవల్లే. బాయ్ బాయ్ భద్రాచలం. కుదిరితే ఇంకొక రోజు we are coming. దారి ఇదేనా? అది మొత్తానికి మా బోట్లు మాది రోజు మా షికారు ఇలా జరిగింది. అసలు ఇంకా ఫ్రెష్ అయ్యేదానికి కూడా టైం లేదు. మొత్తానికైతే మళ్ళీ భద్రాద్రి రామయ్య దర్శనానికి వచ్చాము. ఇంకేముంది, పొద్దున్న ఫ్రెష్ అయ్యాం కదా అని చెప్పేసి ఇలాగే వెళ్తూ ఉన్నాము. దర్శనం చేసుకునే దగ్గర ఎలా ఉంటుందో ఏమో మరి చూడాలి. అక్కడ తీసుకొని ఇస్తారు, ఫోన్ ఎంతవరకు అలా ఉంటుందో అనేది చూద్దాం. చాలా రోజులైంది వచ్చి, ఇంతకుముందు వచ్చా. ఇది పందుల ఇంకా ఇక్కడే ఎంట్రీ లోపలికి లేదంట. సరే ఇంకెళ్ళేసి పైనంతా తీసుకొని
పాపికొండల నుంచి అయితే భద్రాచలం వచ్చేసాము. ఇప్పుడైతే భద్రాద్రి రాముని దర్శించుకుని తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాము ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే మనము భద్రాద్రి రాముని దర్శించుకుందాం. జై శ్రీరామ.